శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం. తేదీ జూన్ ఇరవై ఒకటి శనివారం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషాల నుండి నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. తిథి దశమి ఉదయం ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, తదనంతరం ఏకాదశి. నక్షత్రం అశ్విని రాత్రి ఏడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. వర్జం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ఆరు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుండి పది గంటల నలభై నిమిషాల వరకు. నేడు అమృతకాలం మధ్యాహ్నం ఒకటి నలభై మూడు నిమిషాల నుండి మూడు గంటల పదకొండు నిమిషాల వరకు. నేడు అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు.